Hi friends, welcome back. శంకుపుష్పం గురించి చాలామందికి తెలియదు. శంకుపుష్పం చెట్టు మీ ఇంట్లో ఉంటే ఏం జరుగుతుందో అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శంకుపుష్పం చెట్టు అనేది మనకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. అయితే ఇది తీగ జాతికి చెందిన మొక్క. ఇది దీన్ని సంస్కృతంలో గిరికర్ణిక అని కూడా పిలుస్తారు. విష్ణుకాంతం వృక్షానికి చెందింది ఈ చెట్టు. వినాయక చవితి రోజు చేసుకునే పత్రిలో ఇది ప్రాధాన్యం. దీని పేరు ఏకవింశతి పత్రం అని కూడా పిలుస్తారు. అయితే ఈ పుష్పం దేవుని పూజకు ఎంత పవిత్రమైందో అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. ఈ పువ్వులు నీలి రంగులో, తెలుపు రంగులో కలిసి ఉంటాయి. శంకుపుష్పం చెట్లు ఇంట్లో పెంచుకుంటే ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి ఐశ్వర్యం కలుగుతుంది. ఈ శంకుపుష్పం శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి, శనీశ్వరునికి, పార్వతీ పరమేశ్వరులకు చాలా ఇష్టమైన పుష్పం ఈ శంకు పుష్పం.